Mahabubnagar జిల్లా జడ్చర్ల మండల కేంద్రంలోని ఏడవ వార్డులో ఘోరం జరిగింది. జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో ఏడవ వార్డులో గల చెరువులో ఎక్సైజ్ అధికారులు పట్టుబడ్డ నల్ల బెల్లాన్ని తీసుకొచ్చి రాత్రికి రాత్రి కలిపేశారు. ఈ దెబ్బకు పెద్ద పెద్ద చేపలన్నీ చనిపోయాయి. చెరువు మొత్తం చేపల కళేబరాలతో నిండిపోయిన విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. చెరువులో బెల్లం సంచులతో పాటు పూడ్చేశారు. ఇప్పుడు ఆ బెల్లం కరుగుతూ చెరువు అంతా విషమయంగా తయారైంది. బెల్లం శాతం ఎక్కువ అవ్వడంతో చేపలకు ఊపిరాడక అక్కడ ఉన్న బట్టలను సంచులను కొరికి చనిపోయిన విజువల్స్ మనం చూడొచ్చు. నిన్న సాయంకాలం నాలుగున్నర ఐదు గంటల సమయంలో అక్కడికి వెళ్ళి చూడగా బెల్లం కరిగిపోయిన సంచులు పైకి వస్తున్నాయి. కట్టే సహాయంతో ఆ సంచిని బయటికి తీసేసి అది ఏంది అని చూడగా లోపల కరిగిపోతున్న బెల్లం ముద్దలున్నాయి. ఆ పరిసర ప్రాంతాలలో ముక్కు పగిలిపోయేంత స్మెల్, అలాగే అక్కడ ఉన్న స్థానికులకు ఆ వాసన పడక వాంతులు వికారాలవుతున్నాయి. మీడియా ముందుకొచ్చి మాట్లాడలేకపోయిన స్థానికులు తీవ్రంగా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఇంత ఘోరం జరుగుతూ ఉంటే నీటిపారుదల శాఖ అధికారులు, రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తుంది అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎక్సైజ్ పోలీస్ అధికారులు చేసిన నిర్వాకానికి చెరువంతా విషయమయమైంది. ముదిరాజులు చేపల వేటనే, చేపలతోనే వాళ్ళ జీవనం కొనసాగుతుంది. అలాంటిది చెరువులోని చేపలన్నీ చనిపోవడంతో పాత బజారుకు చెందిన ముదిరాజులు లబోదిబో అంటున్నారు. ఒకవేళ వర్షాలు ఎక్కువై అలుగు నీళ్లు కింది చెరువుకి వెళ్తే అక్కడ కూడా చేపలు చనిపోతాయి కదా అని ప్రశ్నిస్తున్నారు. సంచిలోని బెల్లం ముద్దలు ఎలా ఉందో చూడండి. మనకు గత సంవత్సరం ఎక్సైజ్ పోలీస్ శాఖల అధికారులకు దొరికిన బెల్లం సంచులను తీసుకొచ్చి చెరువులో కలిపేయడం హేయమైన చర్యగా స్థానికులు భావిస్తున్నారు. అలాగే అక్కడ లిక్కర్ మద్యం సీసాలు పగలగొట్టి వాటిని తగలబెట్టేశారు. అవి కూడా మనం విజువల్స్లో చూడొచ్చు. ఈ ఘటనపై ఎక్సైజ్ అధికారి ఏమని మాట్లాడుతున్నాడో మీరు వినండి.
సార్ వాళ్ళకి ఆర్థిక సహాయం.
అంటే నేను ఫర్దర్గా డిస్కస్
చేసినాక మాట్లాడతాం. ఇప్పుడు నేను నేను కూడా అవన్నీ మాట్లాడలేను కదా. నిజంగా ఏం జరిగింది అక్కడ అనేది మేము ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు చెప్తాం. ఆ బెల్లం వల్ల ఏదైనా ప్రాబ్లం అయ్యి అవి చనిపోయినట్టుంటే దాని మీద దాని మీద తదుపరి చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది.
ఎన్ని సంచుల బెల్లం వేసింది సార్ ఇక్కడ? ఎన్ని క్వింటాలు ఏమన్నా?
ఒక ఉన్నది ఒక హండ్రెడ్కి హండ్రెడ్ క్వింటాల్స్ హండ్రెడ్ క్వింటాల్స్ వరకు ఉంటుంది.
దాంట్లో ఏమైనా కెమికల్ అంటే మందు లాంటివి గిట్ట ఏమైనా కలిపారు?
ఏ అలాంటిది లేదు, ప్యూర్ సారా ఏం కలపలేదు.
సారా?
చెరువులో వంద క్వింటాళ్ల బెల్లం కలిపినట్లు ఎక్సైజ్ సిఐ తెలుపుతా ఉన్నారు. మరి వంద క్వింటాళ్ల బెల్లం ఈ చెరువులో పోయడం వల్ల ఎంత తీవ్ర పరిమాణాలు జరిగినాయో చూస్తూ ఉన్నాం. చెరువులో ఉన్న చేపలన్నీ చనిపోగా పరిసర ప్రాంతాల అన్ని విపరీతమైన వాసనతో వాంతులు విరేచనాలు చేసుకుంటున్నారు స్థానికులు.
బెల్లం పాకం ఇది. బెల్లం పాకం పూరా వర్షాలు.
అలాగే ఈ బెల్లం నీళ్లు ఇంకి బోరుబావుల నుంచి బయటకు వచ్చి ఏమన్నా స్కిన్ డిసీజ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని స్థానికులు వాపోతున్నారు. ఈ ఘటనపై జడ్చర్ల పాత బజార్కు చెందిన యువకులు అందరూ వెళ్ళి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. అయినా కానీ ఏ ఒక్క ప్రభుత్వ అధికారి నుండి ఒక వివరణ కానీ లేదంటే ఈ సమస్య పైన స్పందించినట్లు దాఖలాలు కనబడట్లేదు. వంద క్వింటాళ్ల బెల్లం చెరువులో కలపడం, అందులో ఉన్న పెద్ద పెద్ద చేపలన్నీ చనిపోవడంతో mudhiraj యువకులు చేపలని ప్రధానంగా వృత్తిగా కొనసాగుతున్న వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ప్రభుత్వ అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఒకవేళ అధికారులు స్పందించకపోతే పెద్ద మొత్తంలో ధర్నా చేస్తామంటున్న mudhiraj యువకులు.
పేరు నరేష్ mudhiraj. బాదేపల్లిలోని సెవెంత్ వార్డ్ సంబంధించిన చెరువులో గత కొంతకాలంగా mudhiraj కులస్తులు చేపలను దానిలో పెంచి అమ్ముకోవడం జరుగుతుంది. దానిపైనే ఆ వృత్తి మీదే ఆధారపడి బతికే వాళ్ళు కుటుంబాలు చాలా ఉన్నాయి. నిన్న మొన్న జరిగిన సంఘటనలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మాకు తెలిసిన సమాచారంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళకు దొరికిన బెల్లాన్ని మరియు మద్యం సీసాలను అన్నిటినీ తెచ్చి ఈ చెరువులో వేయడం వలన ఉన్న చేపలన్నీ చనిపోవడం జరిగింది. మరియు ఆ దానిపైనే బతికి బతుకుతున్న కుటుంబాలకు ఆసరా లేకుండా పోయింది.
కుటుంబాలు
ఇప్పుడు దీనిపై కనుక దీనిపై అధికారులు స్పందించి వా కుటుంబాలకు తగు న్యాయం చేయాలని కోరుకుంటాం. అందే అదే అదే కాకుండా ఈ చెరువులో దాన్ని వేయడం వలన దుర్వాసన అనేక రకాల రోగాలకు దారితీసే విధంగా ఉంది.
కలెక్టర్ గారికి,
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఒక ఐదు నిమిషాల వరకు నిలబడితే ఈ పరిస్థితి ఏందో అర్థమవుతుంది. ఇంకా బెల్లం పూర్తిగా కరగ కరగముందుకు ఇలా ఉంటే కరిగిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అందరూ ఆలోచించాలి. కనుక ఈ విషయంపై ఉన్నతాధికారులు సమీక్షించి వారికి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎంఆర్ఓ కానీ కమిషనర్ కానీ. నేను బాదేపల్లి వాసిని, mudhiraj యువసేన అధ్యక్షుడిని. ఇక్కడ మంగళవారం మధ్యాహ్నం సమయంలోని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ వారు ఇక్కడ తొంభై సంచుల బెల్లాన్ని మరియు మద్యం సీసాలని తీసుకొచ్చి పారవేయడం జరిగింది. పారవేయడంతో క్వింటల్ క్వింటల్న్నర దాకా చేప పిల్లలను చేప చేపలు కిలోన్నర రెండు కిలో సైజున్న చేపలని చనిపోవడం జరిగింది. ఇక్కడ దానికి తగిన న్యాయం జరగాలని చెప్పేసి మేము ఈరోజు కలెక్టర్ గారిని కూడా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇంత జరిగాక కూడా, ఇన్ని చేపలు చనిపోయాక కూడా, నీళ్లు పాడైనా కూడా ఎక్సైజ్ అధికారులు ఏమంటున్నారో విన్నారు కదా మీరు. బెల్లం చెరువులో కలపడం వల్లనే ప్రమా ఇంత పెద్ద ఘోరం జరిగింది అంటే దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి ఏదో ఒకటి చేస్తాం అనే రకంగా మాట్లాడడము ముదిరాజుల పట్ల ప్రభుత్వ అధికారులకున్న నిర్లక్ష్య వైఖరిని కొట్టొచ్చినట్టు చూపిస్తూ ఉంది. ఏ రంగంలోనూ ముదిరాజులను ముందుకు రానికేయకుండా అనగతొక్కడమే ప్రభుత్వం లక్ష్యంగా కనబడుతూ ఉంది. చెరువులో చేపలన్నీ చనిపోయి ఆ చెరువులో నీళ్లు కూడా పాడైపోయిన ఈ ఘటన పట్ల ఎందుకు నీటిపారుదల శాఖ, చిన్న నీటి చిన్న నీటిపారుదల శాఖ అధికారులకు ఈ విషయం తెలియదా? తెలిసినా మా ప్రభుత్వ అధికారులపైన మేమెందుకు చర్యలు తీసుకోవాలనుకుంటున్నారో తెలియదు. ఇప్పటిదాకా జడ్చర్ల రెవెన్యూ యంత్రాంగం స్పందించకపోవడం శోచనీయం. ఒకవేళ ప్రభుత్వ అధికారులు స్పందించకపోతే ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా ఉన్న ముదిరాజు నాయకులు, మత్స్య మత్స్య కార్మిక సంఘాల నాయకులు ధర్నా చేస్తామంటున్నారు. ఒకవేళ ప్రభుత్వ అధికారులు స్పందించి ఎక్సైజ్ అధికారులపై శాఖపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఇక్కడ జరిగిన ఈ చేపల నష్టానికి నష్టపరిహారం చెల్లించేలా చూడాలని ముదిరాజు యువ నాయకులు, జడ్చర్ల పట్టణ నాయకులు కోరుకుంటున్నారు. చెరువుని కాలుష్యతం చేయడం వల్ల నీరు భూమిలోకి ఇంకి ఆ భూమి తిరిగి బోర్ల ద్వారా బయటికి వచ్చి ఆ నీరును వాడుకునే చుట్టుపక్కల ఇండ్ల వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏమవుతుందనే విషయాన్ని కూడా ఆలోచించాలి. ఇప్పటిదాకా మున్సిపాలిటీ అధికారులు కూడా వీటిపైన స్పందించకపోవడం శోచనీయం.